తెలుగు సినిమా పరిశ్రమలో దళపతిగా పేరుగాంచిన విజయ్ దళపతి, ఆయన కార్ల అభిమానం గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. రెండు లక్షల నుండి తొమ్మిది కోట్ల వరకు విలువైన కార్లు ఆయన గ్యారేజ్లో ఉన్నాయి. విజయ్ కెరీర్ ప్రారంభంలో పంతొమ్మిది వందల తొంభైలలో టాటా ఎస్టేట్ మోడల్ కారును కొనుగోలు చేశారు. ఆ సమయంలో దాని ధర అప్పట్లోనే అర్ధరాత్రి మూడుకు ఎనిమిది నిమిషాలు లక్షలు. ఈ కారులో ఆయన తన స్నేహితులతో కలిసి చెన్నై మొత్తం చుట్టి వచ్చేవారట. ఇక ఆ తర్వాత పాత మోడల్ ప్రీమియర్ నూట పద్దెనిమిది కారును ఆరు లక్షల ధరకు విజయ్ కొనుగోలు చేశారు. విజయ్ కెరీర్లో ఇది రెండో కారు. పంతొమ్మిది వందల తొంభైలలోనే విజయ్ టయోటా సెరా అనే కారును కూడా సొంతం చేసుకున్నారు. ఈ కారు ఒక అంచనా ప్రకారం అప్పట్లోనే దాదాపు పదిహేను లక్షల కాస్ట్కు కొనుగోలు చేసినట్లు తెలుస్తోంది. ఇక విజయ్కు కార్లంటే ప్రేమ పెరిగిపోయింది. కార్లతో లవ్లో పడిపోయిన విజయ్ తరువాత కొన్న కారు టయోటా ఇన్నోవా క్రిస్టా. దీని ధర ఇరవై లక్షల నుండి ఇరవై ఆరు రూపాయలు సున్నా ఐదు లక్షల మధ్యగా ఉంది. ఈ సమయంలో విజయ్ తరచూ కార్లు కొనడం అలవాటుగా మార్చుకున్నాడు. విజయ్ కార్ల ప్రేమ ఎంత ఉందంటే, విజయ్ గ్యారేజీలో కార్ల పార్కింగ్ కోసం ప్రత్యేకంగా లిఫ్టింగ్ మోడల్ సిస్టమ్ ఉంది. అంటే ఆయన దగ్గర ఎన్ని కార్లు ఉన్నాయో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. విజయ్ దగ్గర ఉన్న అత్యంత కాస్ట్లీ కారు ఇదే. Rolls Royce Ghost ఫాంటమ్ అత్యంత ఖరీదైన కారు. దీని కాస్ట్ తొమ్మిది కోట్ల వరకు ఉంటుంది. ఈ కారును విజయ్ ఎంతో ఇష్టపడి కొన్నారు. అఫీషియల్ అకేషన్స్కు విజయ్ ఈ కారులోనే వెళ్తుంటారు. దళపతి దగ్గర ఉన్న కాస్ట్లీ కార్లలో ఆడి ఎనిమిది మోడల్ కూడా ఒకటి. ఈ మోడల్ కారు ఇండియా మార్కెట్లోకి వచ్చీ రాగానే విజయ్ దాన్ని సొంతం చేసుకున్నారు. దీని ధర రూ అర్ధరాత్రి రెండుకు రెండు నిమిషాలు కోట్లు. విజయ్ తన భార్య సంగీత కోరిక మేరకు ఒక కారును కొనుగోలు చేశారు. అదే ఆరు. దీని ధర అర్ధరాత్రి ఒంటి గంట నాలుగు నిమిషాలు కోట్ల నుండి అర్ధరాత్రి ఒంటి గంట పదకొండు నిమిషాలు కోట్ల మధ్య ఉంటుంది. ఇది ఒక రకంగా తన భార్యకు కానుకగా తీసుకున్నట్టు తెలుస్తోంది. నిస్సాన్ ఎక్స్ ట్రాయిల్ కారు చూడటానికి చాలా అందంగా ఉంటుంది. మంచి ఫీచర్స్ కూడా ఉంటాయి. డ్రైవింగ్ చేయడానికి కూడా చాలా మృదువుగా ఉంటుంది. అందుకే ఈ కారును విజయ్ ఎంతో ఇష్టపడతారు. దీనిని దాదాపు నలభై లక్షలు ఖర్చు పెట్టి విజయ్ కొనుగోలు చేసినట్టు సమాచారం. ఇక చెన్నై సిటీలో ప్రయాణించడానికి విజయ్ ఏ కారు వాడతారో తెలుసా? ఇంటి నుంచి బయటకు వస్తు చాలు ఆయన ఎక్కే కారు ఏడు సిరీస్. ఈ కారుతో పాటు ఆయన ఉపయోగించే మరో car Mercedes Benz Commander in Chief మోడల్తో ఆకర్షణీయంగా కనిపించే ఈ కారును కూడా ఆయన కలెక్షన్లో ఉంచుకున్నారు. దీని ధర సుమారు ఎనభై తొమ్మిది లక్షలు.
వింటేజ్ కార్లంటే స్టార్ హీరో విజయ్కు చాలా ఇష్టం. ఆ కార్ల మీద ఆయన ఎంతో ప్రేమ చూపిస్తారు. అయితే ఆయన ఎంత స్థాయికి ఎదిగినా, ఎన్ని కోట్లు పెట్టి కార్లు కొన్నా సరే, తాను మొదటగా కొనుగోలు చేసిన కార్లను ఆయన ఇప్పటికీ మర్చిపోలేదు. తన గ్యారుజ్లో వాటికి ప్లేస్ అలాగే ఉంచారు. విజయ్ కార్ల ఎంపిక చూసిన వారు ఆయనలోని స్టైల్, క్లాస్, వ్యక్తిత్వాన్ని గుర్తిస్తారు. ఈ విషయంలో విజయ్ సెలక్షన్ ఆయన్ను తమిళ సినీ పరిశ్రమలో విలాసవంతమైన స్టార్గా మరింత గుర్తింపు ఇచ్చింది. తమిళ సినీ పరిశ్రమలో చాలా చిన్న వయసులోనే కెమెరా ముందుకు వచ్చిన హీరోలో విజయ్ కూడా ఒకరు. బాలనటుడిగా తన సినిమా ప్రస్థానాన్ని స్టార్ట్ చేసిన విజయ్ ఒక్కోమెట్టు ఎక్కుతూ ఎదుగుతూ స్టార్ హీరోగా మారారు. ప్రస్తుతం సినిమా ఒక్కింటికే రెండు వందలు కోట్ల వరకు పారితోషికం అందుకుంటున్న విజయ్, తన సినీ ప్రస్థానాన్ని చైల్డ్ ఆర్టిస్ట్గా ప్రారంభించారు. విజయ్, తమిళ సినీ దర్శకుడు ఎస్. ఏ. చంద్రశేఖర్, గాయని శోభ దంపతులకు జన్మించారు. కెమెరా ముందు విజయ్ మొదటిసారి కనిపించిన చిత్రం వెట్రి. ఇది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో విడుదలైంది. ఈ చిత్రానికి విజయ్ తండ్రే దర్శకత్వం వహించగా, విజయ్ బాలనటుడిగా ప్రధాన పాత్రలో నటించారు. అంతేకాకుండా, విజయ్ కుట్టం, నాన్ సిగప్పు మనితన్, వసంత రాగం, ఛమ్తా ఓరు వైలత్తా, ఇతు అంక నీతి వంటి పలు చిత్రాల్లో బాలనటుడిగా మెప్పించారు. బాలనటనతో మంచి గుర్తింపు పొందిన విజయ్, నాలియా తీర్ప్ అనే చిత్రంతో హీరోగా అరంగేట్రం చేశారు. ఈ చిత్రానికి కూడా ఆయన తండ్రే దర్శకత్వం వహించారు. క్రమంగా విజయ్ హీరోగా తన స్థానం పదిలం చేసుకున్నాడు. పంతొమ్మిది వందల తొంభైల నుంచి విజయ్ సినిమాలకి భారీగా ఆదరణ పెరిగింది. రెండువేలుల మధ్యకాలంలో విజయ్ బాక్సాఫీస్ విజయాలతో స్టార్ హీరోగా ఎదిగారు. ప్రస్తుతం ఆయన ఒక్క సినిమాకే రెండు వందలు కోట్ల వరకు రెమ్యూనరేషన్ తీసుకుంటున్నారు. అంతేకాదు రాజకీయ రంగ ప్రవేశం చేసిన ఈ స్టార్ హీరో తన చివరి సినిమా జననాయకన్ను హెచ్ వినోద్ డైరెక్షన్లో నటిస్తున్నారు. విజయ్ దళపతి గ్యారేజ్లోని విలాసవంతమైన కార్ల సంఖ్య ఆయన కార్ల పట్ల ఉన్న అభిమానాన్ని తెలియజేస్తుంది. ఈ కలెక్షన్ ఆయన విజయవంతమైన కెరీర్కు నిదర్శనం.